అమ్మ, మా ఫ్రెండ్స్ వాళ్ళలాగా మనకు కూడా విల్లాలు కార్లు ఉంటే ఎంత బాగుండేది కదా.
నేను 5 రూపీస్ కాయిన్ అంట, మీ నాన్న 500 నోట్ అంట. హలో 500 రూపీస్, పెద్ద నోటు, ఫుల్ డిమాండ్. లైఫ్ ఎలా ఉంది?
ఏముంది, 500 బండిల్ మధ్యన ఒక బిజినెస్ మ్యాన్ లాకర్లో ఉండేవాడిని. సడన్గా వాడింట్లో రైడ్ పడింది. ఇంకా లంచం పెడుతున్నాను వాడికి ఇచ్చేస్తాడు. వాడు నన్ను కొన్ని రోజులు లాకర్లో పెట్టి ఒక బిల్డర్కి ఇచ్చి ఇల్లు కొనుక్కున్నాడు. ఆ బిల్డర్ నన్ను తీసుకెళ్లి తన బ్లాక్ మనీ ఉన్న లాకర్లో పెట్టేస్తాడు. ఏంటో లైఫ్ అంతా ఏదో జైల్లో ఉన్నట్టే ఉంది. సో నువ్వెలా ఉన్నావు 5 రూపీస్?
చాలా హ్యాపీ. ఎంతో మందికి ఆనందాన్ని ఇచ్చా. ఒక బిచ్చగాడి చేతిలో పడి వాడి పొట్ట నింపితే ఒక చిన్నపిల్లాడి చేత చాక్లెట్ కొనిచ్చా. తీర్థయాత్రలకెళ్ళా, పవిత్ర నదుల్లో స్నానం చేశా, హారతి పళ్ళెంలో పెడితే దేవుడి పాదాలని కూడా తాకొచ్చా.
కాన్సెప్ట్ అర్థమైందా?
రిచ్ అవడం ఇంపార్టెంట్ కాదు, ఎంతమందికి ఉపయోగపడ్డాం అనేది ఇంపార్టెంట్.
రావాల్సిన టైంలో డబ్బులు వస్తాయి, పోవాల్సిన టైంలో పోతాయి.
మనకున్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలని చూడాలి. నాన్నకొచ్చే ఒక్క శాలరీతోనే ఇంటి ఖర్చులు వెళ్ళాలి. మొన్న ఆఫీస్లో లేట్ అయినందుకు బస్సులో వచ్చే ఓపిక లేక ఆటోలో వచ్చారు. ఆ ఆటోకైన 150 రూపాయలు ఎలా అడ్జస్ట్ చేశారో తెలుసా? ఎల్లుండి కుల్జిత్ అంకుల్ కూతురు బర్త్డేకి ఇవ్వాల్సిన మేకప్ కిట్ మన ఏరియా షాప్లో రేట్ ఎక్కువ ఉందని బస్సులో మార్కెట్కెళ్ళి గంటన్నర షాపులన్నీ తిరిగి తిరిగి వెతికితే సేమ్ మేకప్ కిట్ ఒక షాపులో 150 రూపాయలు తక్కువకొచ్చింది. పైసా పైసా అలా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాం మేము.
నేను తప్పు చేస్తున్నా అన్న.
ఏమైందిరా?
డబ్బుల కోసం అమ్మా నాన్న చాలా కష్టపడుతున్నారు. ఇది తెలియక అప్పుడప్పుడు నాన్న పర్సులో నుంచి డబ్బులు తీస్తున్నా.
అవునా?
ఇవి నిన్న రాత్రి తీసిన డబ్బులు. ఇవి మళ్ళీ నాన్న పర్సులో నువ్వే పెట్టు. ఇంకా జీవితంలో తీయనన్నా.
అన్ని పట్టు చీరలు ఉన్నాక మళ్ళా కొత్త పట్టు చీరనా?
అవన్నీ కట్టుకున్నవే అండ్ అందరు చూసేసిండ్రు.
చూస్తే
అందుకే కొత్తది కొనాలి.
ఒక ఫోటోగ్రాఫర్ తన షాప్ బయట బోర్డు పెట్టిండు. ఆ బోర్డులో 2 ఆప్షన్స్ పెట్టిండు. ఒకటి, 20 రూపాయలకి మీరు ఎట్లున్నారో అట్లా ఫోటో తీయించుకోండి. 2, 100 రూపాయలకి మిమ్మల్ని మీరు ఎట్లయితే చూపించుకోవాలనుకుంటున్నారో అట్లా ఫోటో తీయించుకోండి. ఒక ఇంటర్వ్యూలో ఆ ఫోటోగ్రాఫర్ తన అనుభవం షేర్ చేసుకుండు. బోర్డు పెట్టి ఫోటోలు తీసి నేను వేల రూపాయలు సంపాదించిన. ఎందుకంటే ప్రతి ఒక్కరు 100 రూపాయల ఫోటోలు తీపించుకున్నారు, కానీ ఒక్కరు కూడా 20 రూపాయల ఫోటోలు తీపించుకోలేదు. ఇది మన ప్రజెంట్ లైఫ్ స్టైల్. మనందరం మన బతుకు చూపించుకునేకే బతుకుతున్నాం. మన నిజమైన బతుకుని బతకడమే మర్చిపోయినాం. అదే ఆ 20 రూపాయల బతుకు.
ఏం చేస్తున్నావు చేసి? నువ్వు వేసుకుంటుంది నీ కొడుకు షూసు.
అయితే ఏమైనా ప్రాబ్లమా?
నోనో, బై మిస్టేక్ వేసుకుంటున్నావేమో అని చెప్తున్నా.
మిస్టేక్ కాదు, ఇష్టంగానే దొడుక్కుంటున్నా. ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
నా కాళ్ళకి వాడి షూస్ ఫిట్ అవుతున్నాయి. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? పిల్లల టైంకి పెళ్లి చేసుకుంటే పేరెంట్స్ కూడా వయసులో ఉండగానే వాళ్ళ లైఫ్ని చూసి ఎంజాయ్ చేస్తారు. ఆ సంతోషం నేను మా నాన్నకి ఇవ్వలేకపోయా. సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని లేట్గా పెళ్లి చేసుకున్నా. అప్పట్లో నా ఆలోచన తప్పని ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు చెప్పు, నేను ఇంకా పరుగులు తీస్తున్నా అంటే సెటిల్ కాలేదనేగా అర్థం. మనుషులందరూ అంతే. బైక్ ఉంటే కారు కొనాలని, కారుంటే ఇల్లు కొనాలని, ఇల్లుంటే పెద్ద బిజినెస్ పెట్టాలని, బిజినెస్ పెట్టాక ఇంకేదో చేయాలని, ఏదో ఒక దానికోసం పరుగులు తీస్తూనే ఉంటాడు. నేను ఇంకా బెటర్. ఇప్పటి జనరేషన్ అయితే సెటిల్ అయిన వంకతో 35-40 సంవత్సరాలు వస్తే కానీ పెళ్లి చేసుకోవట్లేదు. వద్దు గౌతమి, మన పిల్లల మైండ్లో సెటిల్ అనే విత్తనం మొలకెత్తి చెట్టు రూపం దాల్చకముందే పెళ్లి చేసేద్దాం, సరేనా?
నేను చెప్పేది వింటే నీకే క్లారిటీ వస్తుంది, నువ్వు చేసేది తప్పాలేక గుణపాఠమా అని. నీలాగే ఒకతను నీళ్ల గురించి గుంట తవ్వాడంట. నీళ్లు రాలా. మళ్ళీ ఇంకో గుంట తవ్వాడంట. అయినా నీళ్లు రాలా. అలా గుంటెనక గుంట తవ్వుతూ పోతున్నాడు. చివరికి అతని ఫ్రెండ్ చూసి, ఒరే పిచ్చోడా, నీళ్ల గురించి ఇన్ని గుంటలు కాకుండా జస్ట్ ఒక్క గుంట తవ్వితే చాలు అని అన్నాడంట. బట్ ఒక కండిషన్, నువ్విన్ని గుంటలు తవ్విన శక్తిని ఒకే ఒక గుంట తవ్వడంలో పెట్టి ఆ గుంటనే లోతుగా తవ్వమన్నాడట. ఫ్రెండ్ చెప్పినట్టే చేశాడు. గంగమ్మ తల్లి భూమిలో నుంచి ఉప్పొంగి పారింది. బిజినెస్ అయినా లేక ఇంకే పనైనా సెట్ అవ్వట్లేదని మారుస్తూ పోతే కరెక్ట్ కాదు. నీకున్న తెలివిని శక్తిని కంప్లీట్గా ఏదో ఒక దాని మీద ఫోకస్ చేయాలి. వర్షపు నీరు కూడా ఆల్చిప్పులో చేరాక కొంచెం టైం తీసుకున్నాకే ముత్యంలా మారేది.
కొన్ని రోజుల నుంచి చూస్తున్నా గౌతమి, మొదల్లెక్క మా అమ్మ మీద నాకు కంప్లైంట్ చేయట్లేదేంది? ఇంకా చెప్పాలంటే మొదటికంటే ఇప్పుడే హ్యాపీగా ఉంటున్నట్టు నువ్వు.
అవును చేసి, అత్తయ్యకి thanks చెప్పుకోవాలని ఉంది, కానీ తను అర్థం చేసుకోలేదని తెలుసు.
మమ్మ నేను విసుక్కుంటున్నా సరే thanks చెప్తావా? ఎందుకు?
అత్తయ్య విసుక్కుంటుందని ఇంకెన్ని రోజులు బాధపడుకుంటూ కూర్చుంటా, ఇంకెన్ని రోజులు కంప్లైంట్ చేసుకుంటూ పోతా. అందుకే అత్తయ్య విసుక్కుంటున్న విషయాన్ని నేను ఒక పాఠం లెక్క తీసుకుంటున్నా. అవన్నీ నేను నోట్ చేసుకుని ఆ మిస్టేక్స్ చేయకుండా చూసుకుంటున్నా. ఆమె బిహేవ్ చేసినవన్నీ మైండ్లో పెట్టుకుంటూ పోతే నా మైండ్ కూడా నెగిటివిటీతో నిండిపోతుంది. అప్పుడు నేను కూడా అత్త లెక్కనే తయారైతా. ఇంకప్పుడు నాకొచ్చే కోడళ్ళు కూడా నా లెక్కనే బాధపడతారు. అందుకే మళ్ళా మార్పు తెచ్చుకుంటే రాబోయే కోడళ్ళకైనా మంచి అత్తలం కావచ్చు కదా.